కట్ చేసి మళ్ళీ.
కంటిన్యూ ఉండాలి.
కరోనా సమయంలో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాళ్ళు కడిగి వాళ్ళని సన్మానించినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాలి. అంతటి ప్రాధాన్యం సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పారిశుద్ధ్య కార్మికులకి, చెత్త సేకరించే వారికి ఇస్తే, మరి ఈరోజు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఎవరైతే మన కమిషనర్ ఉన్నారో, కమిషనరు అరకొరగా వారికి వస్తున్నటువంటి ఏవైతే చెత్త సేకరణ ద్వారా వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా వాటాలు వసూలు చేసే దౌర్భాగ్యమైనటువంటి, దుర్మార్గమైనటువంటి చర్య ఈ యొక్క మరి నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ మరి కమిషనర్ తీసుకున్నాడంటే ఇది అమానుషమైనటువంటి చర్య, దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని భారతీయ జనతా పార్టీ మరి నిజాంపేట శాఖ తరఫున, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని మరి ప్రజలకు తెలియజేస్తూ, ఖచ్చితంగా మరి ఇప్పుడు ఏదైతే సమస్య వాళ్ళు ఎదుర్కొంటున్నారో, వాళ్ళు వాటాలు కావాలని కోరుకుంటున్నటువంటి కమిషనర్ యొక్క చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ, తక్షణమే వీరికి సరైనటువంటి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై! BJP జై! BJP.